Praise lord friends, ఎలా ఉన్నారు అందరూ? దేవుని కృప వలన బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే ప్రతి సందర్భానికి ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఉన్నట్లు మన క్రైస్తవులందరికీ ధరించుకోవడానికి ఒక డ్రెస్ కోడ్ ఉంది. అది మీకు తెలుసా? ఒకవేళ మీకు తెలియకపోతే ఈరోజు దాని గురించి చూద్దాం రండి. అది ఎక్కడ ఉంది? అది బైబిల్లోనే ఉంది. మొదటి పేతురు ఐదో అధ్యాయము ఐదో వచనము, మీరందరూ ఎదుటవాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు వాక్యం ద్వారా మనతో ఏం చెప్తున్నాడంటే, దీన మనస్సు అనే వస్త్రము మీరు ధరించుకొని ఎదుట వాని ఎడల, అంటే మీరు ఎక్కడికి వెళ్తారో పని చేసే దాంట్లో కానీ, లేదా మీరు వ్యాపారం చేసే దాంట్లో కానీ, మీ ఇంట్లో కానీ బయట కానీ దీన మనస్సు అనే వస్త్రం ధరించుకొని మనం ఉండాలి. అలా ధరించుకున్నప్పుడు మనలో యేసయ్యని చూపించగలుగుతాము. ఓ ఇంత దీన మనసు కలిగి ఉంటున్నాడంటే నిజంగా ఈయన క్రైస్తవుడే అన్నట్లు మనం జీవించాలి. అందుకే అది అందరికీ చెప్తున్నాడు, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ, వృద్ధులు కానీ, వయసులో ఉన్న యవ్వనస్తులు కానీ, లేదా ధనవంతులు కానీ పేదవాళ్ళు కానీ, ప్రతి ఒక్కరికి ఈ వాక్యం వర్తిస్తుంది. అయితే ఈరోజు మిమ్మల్ని మీరు ఒకసారి పరీక్షించి చూసుకోండి. మీరు దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకుంటున్నారా? తగ్గింపు అనే వస్త్రాన్ని మీరు ధరించుకుంటున్నారా? మీరు అలా నడుచుకుంటున్నారా? ఒకవేళ లేకపోతే ఈ రోజు నుంచి ఆ వస్త్రాన్ని ధరించుకోవడానికి ట్రై చేయండి. మీలో నుంచి దేవుణ్ణి కనబ కనబడినట్లుగా నడు నడవడానికి ప్రయత్నించండి. దేవుడు మీ అందరికీ తోడై ఉండును గాక. Thanks for watching. God bless you all.